హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో rava kesari ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ టిప్స్తో చేశారంటే చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయే విధంగా చేసుకోవచ్చు. ప్రసాదం రెసిపీకి కూడా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఒకవైపు మాడిపోతాయి, ఇంకోవైపు వేగవండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక గ్లాస్ వరకు రవ్వ వేసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్తో రవ్వ తీసుకున్నానండి. రవ్వ వేసుకొని ఈ విధంగా కలుపుతూ రవ్వ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అవుతూ ఉంటుంది కదండి. ఈలోగా మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల వరకు పాలు తీసుకోవాలి. ఇక్కడ పాలకు బదులుగా మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు మిక్స్ చేసుకొని అయినా సరే తీసుకోవచ్చు. 3 గ్లాసుల వరకు పాలు తీసుకొని స్టవ్ పైన పెట్టి ఈ విధంగా మరిగించుకోవాలి. చూడండి, రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది కదా. రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై అయితే rava kesari టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం మరిగించి పెట్టుకున్న మిల్క్ని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే రవ్వలోనే పాలు వేసుకోవాలండి. పాల్లో రవ్వ వేస్తే ఉండలుగా అయిపోతుంది. పాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువ కావాలనుకుంటే ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ వేసుకోండి. ఈ విధంగా షుగర్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. షుగర్ అనేది ఈ విధంగా కరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ రవ్వ కేసరిని బాగా దగ్గర పడనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా kesari అనేది బాగా దగ్గర పడుతూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ప్యాన్ నుండి నెయ్యి అనేది ఈ విధంగా సపరేట్ అవుతూ rava kesari కూడా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసుకోండి.